హాయ్ అండి అందరికీ, welcome to our channel Sanvi talks. ఈరోజు మన సాన్వి టాక్స్ ఛానల్లో అయితే నేను ఆరవ వారం శనివారం అయితే 7 శనివారాల వ్రతం అయితే పూర్తి చేసుకున్నాను. అసలు ఆరో వారం ఏ విధంగా చేసుకున్నాను, అసలు 7 శనివారాల వ్రతం ఎట్లా స్టార్ట్ చేస్తే బాగుంటుంది అనేసి అయితే నేను వివరించబోతున్నా. కానీ ఇట్లాంటి మిస్టేక్స్ అయితే ఏం చేయకండి, మనం తెలిసి తెలిసి తప్పులు అయితే చేయకూడదు. ఓకేనండి. మనం పీఠం అయితే ఎలా పెట్టేసుకోవాలి, ఫస్ట్ పూజ ఎలా చేసుకోవాలనేది అయితే నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఇంకా రెండు పీఠం అయితే ఏర్పాటు చేసేసుకొని దాని మీద బ్లౌజ్ పీస్ అయితే వేసేసుకున్నా. దీపాంతలు పెట్టే దగ్గరనైతే తమలపాకులు వేసేసుకోవాలి మంచిగా. దీపాంతలు రెండు ఫోటో పక్కన పెట్టే వాటికి రెండు రెండు తమలపాకులు వేసేసి మనం 7 పిండి ప్రమిదలు పెడతాం కదా, వాటికి కూడా మంచిగా ఏడేడు ఆకులైతే వేసేసి ముందుగాలైతే పూజనైతే సిద్ధం చేసేసుకుందాం. అసలు 7 శనివారాల వ్రతం అనేది ఏకాదశి రోజు కలిసొస్తే విష్ణుప్రీతి కలుగుతుందని అని నమ్మకం. శనివారం ఒక మిత్రుడు దేవతలాగా అనురాధ నక్షత్రం కలిసొస్తే మంచిదన్నమాట. ఏ నక్షత్రమైనా తారలు కూడా మంచివి కుదరాలి. అప్పుడు మనం 7 శనివారాల వ్రతం స్టార్ట్ చేసామనుకోండి, మనం ఏకాదశి రోజు అప్పుడు కొంచెం మంచి ఏకాదశి రోజు మంచి పూజ చేసుకుంటే విష్ణుప్రీతి కలుగుతుంది. కాబట్టి మనం మంచి రోజుల్లో పూజ చేసుకొని మనం ఏదైనా కోరిక అనుకుంటామో ఆ కోరిక నెరవేరుతుందనమాట. ఇంకా లక్ష్మీదేవి 2 తమలపాకులు వేసేసి ఇంకా లక్ష్మీదేవి వినాయకుడిని అయితే ఆ తమలపాకుల మీద ఏర్పాటు చేసేసుకోవాలి. ఈ 7 శనివారాల వ్రతం మగవారు కూడా 7 శనివారాలు వరుసగా వ్రతం చేసుకోవచ్చు. ఆడవారికి ఏమైనా ఆటంకాలు వస్తే ఆ వారం వదిలి తర్వాత వారాల్లో పూజలు చేసి మొత్తం 7 శనివారాల వ్రతం అయితే మనం పూర్తి చేసేసుకోవచ్చు. ఇది అన్ని వయసుల వారైతే చేసుకోవచ్చు అంటండి. నేను చాలా డీటెయిల్గా కనుక్కున్నాను. ఈ వ్రతం అయితే మనం ఏంటంటే ప్రతి శనివారం ఒక అతిథికి దంపతులకి భోజనం పెట్టుకోవచ్చట. అది మన ఇష్టం, మన తాహతకు మించి మనం ఎవరిష్టం వాళ్ళది. కాకపోతే ఆ అతిథి కూడా ఆ రోజు ఉపవాసం ఉండి మనం చేసుకున్న వ్రతానికి వచ్చి భోజనం చేస్తే మంచిది. అందులో ఇంకా మనమైతే తమలపాకులు వేసేసుకున్నాం కదా, ఈ తమలపాకుల మీదనైతే 7 పిండి ప్రమిదలు అయితే పెట్టేసి ఆ పిండి ప్రమిదలలో అయితే ఏడేడు వత్తులు అయితే అన్నిట్లల్లో రెడీ చేసుకొని పెట్టేసుకోవాలి. మనం నూనెలో ఈ 7 వత్తులు తడిపి పెట్టేసుకున్నాం అనుకోండి, ఈ 7 ప్రమిదల్లో మంచిగా అన్ని ఏడేడు వత్తులు అయితే పెట్టేసుకోవాలి. మనం ముందు 2 ప్రమిదలు పెట్టుకున్నాం కదా, ఆ ప్రమిదలలో అయితే అందులో కూడా 7 వేసుకోవాలి. అంటే రెండిట్లో కలిపి ఒకదానిలో 4, ఒకదానిలో 3, 2 ప్రమిదల్లో కలిపి 7 ఉంటే సరిపోతుందన్నమాట. ఎక్కువ లాగున్నా కూడా ఆ ప్రమిద అనేది వెలగదు కాబట్టి సో ఒక దాంట్లో 3, ఒక దాంట్లో 4 వేసేసుకుంటే 7 ప్రమిదలు అయితే రెడీ అయిపోతాయి. ఇంకా నెక్స్ట్ అయితే మనం పూజకైతే అన్ని సిద్ధం చేసేసుకున్నాం కదా. తర్వాత వెంకటేశ్వర స్వామికి అయితే తులసిమాల అంటే చాలా ఇష్టం అనమాట. మనం పూలమాల వేయకున్నా కూడా వెంకటేశ్వర స్వామికి తులసిమాల ధరిస్తే తను చాలా సంతోషంగా ఉంటాడంట వెంకటేశ్వర స్వామి. ఇంకా ప్రమిదలకైతే అన్ని బొట్లు అయితే పెట్టేసి ఇంకా ఫ్లవర్స్ అయితే పెట్టేసుకున్నా. ఇంకా వినాయకుడి దగ్గర, లక్ష్మీదేవి దగ్గర కూడా పూలైతే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా అన్నీ ఇలాగైతే సిద్ధం చేసేసుకొని పూజ అయితే రెడీ చేసేసుకున్నాను నేనైతే. అయితే నేను ఫస్ట్ పీఠం ఏర్పాటు చేసుకున్న ఫోటో నార్మల్గా పెట్టేసిన అనమాట. అయితే ఫోటో కింద అయితే బియ్యం పోసేసి పసుపు కుంకుమ పెట్టేసి ఆ ఫోటో మీద అయితే ఇలాగా బియ్యం మీద ఫోటోనైతే ఈ విధంగా సిద్ధం చేసేసుకోవాలి. తర్వాత మనం పూజ స్టోర్లో అయితే 7 శనివారాల వ్రత కథ పుస్తకం అంటే ఇస్తారనమాట. ఈ 7 శనివారాల వ్రతం పుస్తకం తెచ్చేసుకొని, లేకపోతే మనం మన మొబైల్లో కూడా పెట్టేసుకొని ఈ వ్రతం కంప్లీట్ చేసుకోవచ్చు. నేనైతే అన్ని దీపారాధనలు అయితే వెలిగించేసుకున్నా. కింద పిండి ప్రమిదలు, పైన కుందులు ఉన్నాయి కదా, అవన్నీ వెలిగించేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా మధ్యలో ఒక ఇత్తడి ప్లేట్లో అయితే నాకు చిన్నగా ఫోటో ఎడిషన్, అది వెంకటేశ్వర స్వామి ఫోటో ఉంది. ఆ ఫోటో అయితే పంచపాలు స్నానం పోయడానికి బాగుంటుందనేసి తమలపాకులో పసుపుతో గణపతిలాగా ప్రిపేర్ అయితే చేసేసుకొని స్థానం పరిపార్వ సమేత శ్రీ విశ్వక్సేనాయ నమః ప్రాణ ప్రతిష్టానం కృత్య స్థానయామి పూజయామి ధ్యానం అని 3 సార్లు ధ్యానం అయితే చేసేసి ఇంకా విఘ్నేశ్వరుని యొక్క మంత్రాలు అయితే చదువుకోవాలి. విశ్వక్సేనాయ నమః సింహాసనం సమర్పయామి, విశ్వక్సేనాయ నమః పాద్యం నీరు సమర్పయామి, విశ్వక్సేనాయ నమః నీరు సమర్పయామి, విశ్వక్సేన నమః ఆచమనం నీరు సమర్పయామి, విశ్వక్సేన నమః వస్త్రయుగ్మ సమర్పయామి, యజ్ఞోపవీతం సమర్పయామి, గంధం పుష్పం సమర్పయామి అని లక్ష్మీ పూజకు కూడా లక్ష్మి యొక్క దేవి యొక్క అష్టోత్తర నామాలు చదువుకొని లక్ష్మీదేవి కూడా వస్త్రం, గంధం, పుష్పం సమర్పయామి అని పూజ చేసేసి తర్వాత అక్కడ తాంబూలం అయితే అమ్మవారికి ఉన్న విఘ్నేశ్వరునికి ఇద్దరికి ఇచ్చేసేయాలి. తర్వాత మనం కలశం దేవికి విఘ్నేశ్వరికి పూజ అయిపోయిన తర్వాత మనం కలశం పట్టేసుకొని ప్రాణ న్యాయన ప్రీత్యర్థం మమ స్థానస్థిత శయనోచ్చే దోష పరిహార్థం శ్రీ మదలు వేలు మంగ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామిన ముద్యక్ష యథాస్థితి షోడశోపచార పూజ్యం కరిష్యే అని సంకల్పం చేసిన తర్వాత కలశం పూజ అయిన తర్వాత కలిశేముఖే విష్ణుం కంఠస్థు తత్రలో బ్రహ్మ మధ్యే గణాస్మృత. తర్వాత ప్రాణప్రతిష్ఠ శ్రీ వెంకటేశ్వర పూజార్థం స్థాపితం కలశం మయ అని ధ్యానం 3 సార్లు చేసేసి ఇంకా పంచామృత స్నానం అయితే చేసేయాలి. దక్షిణ దధిక్షీరాజ్య మధుపితం శర్క రాఫల మిశ్రితం పంచామృత స్నానం గృహణ పురుషోత్తమ ఆలుమేలు మంగ పద్మావతి శ్రీ వెంకటేశ్వర స్వామిని నమః పంచామృత స్నానం సమర్పయామి. శుద్ధోజక స్నానం శుద్ధోదక స్నానం గంగా గోదావరి కృష్ణ కావేరి అని తర్వాత నార్మల్ నీళ్ళతో అయితే స్నానం చేపించేసి వస్త్రం సమర్పయామి. తర్వాత ఉపవితం బ్రహ్మ విష్ణు మహేశాయ నమః నిర్మిలం బ్రహ్మసూత్రకం యజ్ఞోపవీతం గృహస్య ఆలుమేలుమంగ పద్మావతి శ్రీ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి నమః యజ్ఞోపవీతం సమర్పయామి అని గంధం, అక్షింతలు, పుష్పం, చందనాగురు, కస్తూరి, గణనాథ సమన్వితం గంధం కూడా మన గోవిందనాథుడికి సమర్పించి గోవింద పరమానంద హరి దక్ష విశ్వేశ్వర విలాసాక్ష గృహణ పరమేశ్వర ఆలుమేలుమంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి నమః పుష్పాంజలి సమర్పయామి అని పూలు వేసేసి ఇంకా వెంకటేశ్వరి యొక్క శ్రీ వెంకటేశ్వరాయ నమః పాదౌ పూజయామి, శ్రీ వెంకటేశ్వర చలాదియ నమః గులౌ పూజయామి, శ్రీ పాదకాయ నమః జంగే పూజయామి అని అక్షింతలు వేస్తూ పలకాలి. జ్ఞానప్రదాయ నమః ఊరు పూజయామి, శ్రీనివాస నమః కటిం పూజయామి, నిర్మలాయ నమః ఉదరం పూజయామి, విశల హృదయ నమః హృదయ స్తనౌ పూజయామి, పురుషోత్తమాయ నమః భుజౌ పూజయామి అని అన్నీ వేస్తూ మనం నేనైతే మధ్యలో వస్త్రం వేయడం మర్చిపోయాను అనమాట. అందుకే అక్కడ మళ్ళీ వస్త్రం అయితే వేసేసి స్వర్ణహస్తాయ నమః హస్తౌ పూజయామి, వరప్రదాయ నమః కంఠం పూజయామి, లోకనాథాయ నమః స్కందౌ పూజయామి, సర్వేశానాయ నమః ముఖం పూజయామి, రసజ్ఞానాయ నమః నాసికం పూజయామి, పుణ్యశ్రవణ కీర్తనాయ నమః శ్రోత్రే పూజయామి, పుల్లం భుజో విలో నాశాయ నమః నేత్రే పూజయామి, వచ్చర్సినే నమః ఆటలం పూజయామి, సహస్రశీర్షాయ నమః శిరం పూజయామి, రమ్య విగ్రహాయ నమః సర్వాణ్యం గామి పూజయామి. ఇంకా తర్వాత వెంకటేశ్వర స్వామి అష్టోత్తర నామాలు అయితే అన్ని చదువుకోవాలి. శ్రీ వెంకటేశాయ నమః, శ్రీనివాసాయ నమః, లక్ష్మీపతాయ నమః, అమృతాయ నమః, జగద్వందాయ నమః, గోవిందాయ నమః, శాశ్వతాయ నమః అని వెంకటేశ్వర స్వామి వారి అష్టోత్తర నామాలు అన్నీ చదువుకొని తర్వాత ధూపం అయితే చూపించాలి. ఇంకా వెంకటేశ్వర స్వామికి అయితే మనకి ఇంకా టైం ఉంటే లక్ష్మీ అష్టోత్తర నామాలు, పద్మావతి అష్టోత్తర నామాలు మన వీలు కొద్దీ చేసేసుకోవాలి. నేనైతే ప్రతి వారం చదువుతున్నా. తర్వాత ధూపం దశాంగం గగ్గులోపితం గోతృతేన సమన్వితం ధూపం గృహణ దేవేశ సర్వలోక సమన్విత ఆలుమేలుమంగ పద్మావతి శ్రీ వెంకటేశ్వర స్వామి నమః. దీపం చూపించిన తర్వాత నైవేద్యం సర్వభక్షయ భోజాశయ రసై సమన్వితం నైవేద్యంతు మమ నిహ గృహణ పురుషోత్తమ పోక్ష పరచితం అని నీళ్లు చల్లి మనం ఏమేం ప్రసాదాలు పెట్టామో ఆ ప్రసాదాల పేర్లు చల్లుకుంటూ వాటి మీద తులసాకు వేసేసి ఇంకా మన వెంకటేశ్వర స్వామికి కూడా తాంబూలం ఇచ్చేసి ఆలుమేలుమంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి నమః పాదార్థాల పేరు చెప్పి నైవేద్యం సమర్పయామి. ఓం ప్రాణాయ నమః, ఓం ఆపాయ నమః, ఓం వ్యాయ నమః, ఉదరణాయ నమః, సమన్యాయ నమః, మాధ్య మధ్య పానీయం సమర్పయామి, పాదో ప్రలక్షయామి.
అని 4 సార్లు చెప్పి పూలతో వదిలేయాలి. తర్వాత నిల్చొని ఇంకా మనం ఒక 3 సార్లు అయితే చుట్టూ తిరగాలి ప్రదక్షిణలు చేస్తూ, ఓం వెంకటేశాయ నమః అని ప్రదక్షిణ చేస్తూ ఇంకా వెంకటేశ్వర స్వామికి అయితే హారతి ఇచ్చేసేసేయాలి. హారతి ఇచ్చేసి ఇంకా తనకి మంచి హారతి పాట పాడి ఈ విధంగా వెంకటేశ్వర స్వామి వ్రతం చేసుకోవడం వల్ల మన పూజలో ఎటువంటి ఆడంబరాలు లేకుండా ఈ విధంగా అయితే ఈజీగా పూజ చేసుకోవచ్చు. మొదటి 2-3 వారాలు కష్టంగా ఉంటుంది కానీ తర్వాత తర్వాత పోను మనకి ఈజీ అవుతుందన్నమాట. 5వ వారం 6వ వారం వచ్చే వరకు అయితే చాలా ఈజీగా అవుతుంది. తర్వాత హారతి ఇచ్చిన తర్వాత ఇంకా వెంకటేశ్వర స్వామికి మనం మంచిగా దండం పెట్టేసుకోవాలి. అంతే. ఈ విధంగా నేనైతే 6వ వారం పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను.